Hi friend, mutton curry friend చూడండి మటన్ కర్రీ ఎలా ఉందో. ముందర బాండికొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ దోరగా వేగిన తర్వాత అల్లం పేస్టు, ఎల్లుల్లిపాయ పేస్టు, కాసినంత జీడిపప్పు వేసుకొని దాంట్లో వేసుకొని తిప్పుకోవాలి ఫ్రెండ్. మటన్ కడుక్కొని ఫ్రెష్గా చూడండి ఫ్రెండ్ ఎలా పెట్టు. కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై ముద్దు పాడగానే నా కన్ను ముద్దాడితే. హాయ్ అండి, చూడండి ఫ్రెండ్ తుక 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 ఉడుకుతుంది. కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందామా? చికెన్ చికెన్ చేసుకుందాం.
ఆ వాటర్ పైకి వచ్చిన దాకా మగ్గించుకోవాలి ఫ్రెండ్. తర్వాత పసుపు, ఉప్పు, కారం దింపేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది మటన్ కర్రీ. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్.